హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళ అయితే నేను ఇది వచ్చేసి వీడియో సండే షూట్ చేశానమాట. గోంగూర చికెన్ కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేమున్న చోట అయితే గోంగూర కొంచెం మాకు తక్కువ అనమాట దొరికేది. అంటే చెప్తే మటుకునే తీసుకొస్తారు ఇట్లా గోంగూర కావాలి అంటే, లేకపోతే ఎవరు కర్ణాటకలో ఎక్కువ వాడరేమో మరి, తీసుకోరనమాట, తీసుకురారు వాళ్ళు కూడా. అలా అనేసి నేను చెప్పాను సాటర్డే సాయంత్రము, సండే మార్నింగ్ ఇట్లా బండి తీసుకొని వస్తారు కదా, అప్పుడైతే తీసుకొచ్చారు. సో చేశాను, చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా మన గోంగూర పచ్చడి కానీ, గోంగూర చికెన్ కానీ, గోంగూరతో ఏ ఐటెం చేసినా చాలా బాగుంటాయి. ముందుగా నేనైతే ఒక కట్ట గోంగూర అయితే తీసుకొని మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకొని గోంగూర అనేది వేపుకుంటున్నాను అనమాట, నూనెలోనే మగ్గిస్తున్నాను. అవును, మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి కానీ లేక చికెన్ ఫ్రై కానీ ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఇవాళ లెగ్ పీస్తోనైతే గోంగూర చికెన్ గ్రేవీ లాగైతే చేస్తున్నాను. గోంగూర అంతా మంచిగా మగ్గిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారి పెడుతున్నాను ఇప్పుడు. తర్వాత ఇక్కడ చికెన్కి ఏమో నేను ఉప్పు, కారము, పసుపు అంతా మంచిగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే మ్యారినేట్ చేశాను. తర్వాత అదే గోంగూర వేయించుకుంటాం కదా, కొద్దిగా ఆయిల్ ఇంకొంచెం ఎక్కువ వేసి దాంట్లోకి ఇప్పుడు చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేశాను కదా, మంచిగా అంటే మసాలా అంతా పట్టేసింది. ఇప్పుడు ఒకసారి అలా కలుపుతూ ఇంకా లిడ్ అయితే పెట్టేసాను ఒక 5 నిమిషాలు, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు. తర్వాత కొంచెం ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలానే టమోటో, తర్వాత ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్న కారంకి కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను. తర్వాత సాల్ట్ అంతా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేటట్టు అంతా మగ్గించాను. అంతా ఒకసారి కలుపుకొనేసి ఒక 5 నిమిషాల పాటు మంట అనేది సిమ్ మీడియంలో పెడితే మంచిగా మగ్గిపోతుంది కదా. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి కారం పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కారం పొడి ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలానే గరం మసాలా వేసుకోవాలి. అంతా వేసుకుని ఒకసారి కలిపి మనకి ఎంత వాటర్ కంటెంట్ కావాలో అంత నేనైతే ఒక గ్లాస్తో వేసుకుంటున్నాను అనమాట. చికెన్ అంతా బాగా ఉడికిన తర్వాత చివరిలో గోంగూర మనం ఫ్రై చేసి ఉంటాం కదా, దాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రజెంట్ వాటర్ అయితే వేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించామనుకో మంచిగా ఉడుకుతుంది కదా చికెన్ అనేది.
తర్వాత గోంగూర వేయించుకున్నాం కదా, ఇదైతే చల్లారిందనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకుని ఒక 2 సార్లు అలా తిప్పితే మంచిగా మనకు నున్నగైతే అవుతుంది కదా. ఇది వచ్చేసి నేను చికెన్లో కలిపేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. అంటే మనకి పుల్ల పుల్లగా నోటికి వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేనైతే పీసల కన్నా అంటే చికెన్ ముక్కల కన్నా కొంచెం గ్రేవీలోనే ఎక్కువ తింటాను అనమాట. ఈ గోంగూర చికెన్ చేసినప్పుడు అంత ఇష్టమో అంత బాగుంటుంది కానీ. సో మొత్తం అంతా పేస్ట్ అంతా చికెన్లోకి వేసాను కదా, ఇప్పుడు అంతా కలిపాను. కలిపేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గిస్తే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. గోంగూర వేసిన తర్వాత ఎక్కువసేపు మనము ఉడికించకూడదు అనమాట, లేకపోతే మాడిపోయిన వాసన వస్తుంది కదా. అలా అనేసి చూసారా, గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం పైన కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. లెగ్ పీస్ కూడా మంచిగా ఉడికిపోయిందనమాట. ఇది చపాతీలోకి కానీ లేదా పూరీలోకి, మామూలు పుల్కాలోకి, వైట్ రైస్లో కూడా బాగుంటుంది. ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను కదా, ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసి వేడి వేడి రైస్ అయితే అయిందనమాట. ఇంకా పెట్టుకొని తినేయాలి. టైం కూడా 1 o'clock అయిపోయింది అప్పుడే. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. అలానే మీలో ఎంతమందికి ఇలా గోంగూర చికెన్ ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారో కూడా చెప్పండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తర్వాత రోజు కూడా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే నా నోరు అంతా టెంప్టింగ్ అయిపోతుందనమాట. సో ఇది అనమాట. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. Bye guys. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, bye bye.